మేడం ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి మీరు కూడా తెలుసు ఓపెన్ ఎలా ప్లీజ్ ఓపెన్ చేయండి ఓపెన్ చేయమంటే చూస్తారు ప్లీజ్ ఓపెన్ చేయండి ప్లీజ్ అర్థం చేసుకోండి అరుణ్కి సంబంధించిన విషయం చెప్పినా మీకు అర్థం కాదు ఐ కాంట్ ఓపెన్ ద సార్ మేడం ప్లీజ్ వికీ ఓపెన్ చేస్తే మా అపాయింట్మెంట్ చేసుకుంటాం ఆర్ యూ రికార్డు రికార్డింగ్ తొలకి వెళ్ళండి తిరు selection కొట్టుకోవటాయ్ రాయన మా ప్రోటోకాల్ కొట్టుకోవటాయ్ ఇది ఓపెన్ చేస్తే లేదు జీవి లేదో ఐ వాంట్ మెన్ మేడం ప్లీజ్ కొంచెం తెర్చే చూడండి ఇది కొట్టు తీస్తాలా ఒక ఓపకపోప తెల తీస్ ఓపెన్ చేయండి ఇది ఓపెన్ చేయమంటే అది చూస్తారండి ప్లీజ్ టిక్ ఓపెన్ చేయండి प्लीज అర్థం చేసుకోండి ఇది ఆరోగ్యంకి సంబంధించిన విషయం క్ చెప్పినా మీకు అర్థం కాదు i <laughs> you